రే తేజు, ఏంట్రా టాస్ ఎవరన్నా గెలిచారు?
అసలు మొన్న సండే SRH KKR match అయింది కదండి, ఫైనల్ మ్యాచ్ అనమాట. చాలా యాంగ్జైటీగా అందరూ ఉన్నారు, మా ఇంట్లో పిల్లలు అందరూ కూడా.
ఎస్ఆర్హెచ్ టాస్ గెలిచిందా? అంటే బెస్ట్ అంటావా?
మా వాళ్ళు ప్రొజెక్టర్ కూడా సెట్ చేశారు ఇంట్లో ఏసీ, మా తమ్ముళ్ళ రూమ్లో ఏసీ ఉంటుంది కాబట్టి అక్కడ ప్రొజెక్టర్ కూడా సెట్ చేశారండి.
ఎవర్రా గెలుస్తారని మీ హోప్? హోప్ చెప్పండి రా.
పిల్లలు అందరూ కూర్చొని చక్కగా చూద్దామని చెప్పి.
అవునా? ఏ శైల, ఎవరు ఈరోజు SRH గెలుస్తుందా, KKR గెలుస్తుందా?
అంటే SRH కదా, చాలా ఇంట్రెస్టెడ్గా ఇంట్లో అందరూ కూడా SRH fans అనమాట, చూద్దామని అనుకున్నారు. ఆ సండే మీరందరూ కూడా ఇలాగే టీవీ ముందే కూర్చొని అందరూ ఆ రోజు బయటకు ఎవరు ఎల్లుండరని నేను అనుకుంటున్నాను.
అవునా? హైదరాబాద్ గెలుస్తుంది అంటావా?
టీవీ క్రికెట్ మ్యాచే చూస్తారని అనుకుంటున్నాను.
అయితే wait and see.
ఎందుకంటే హైదరాబాద్ కదా, మన Hyderabad కదా అని చెప్పి మనం SRH Fans కాబట్టి అని నేను అనుకుంటున్నాను.
Okay, all the best SRH.
మా ఇంట్లో లాగే మీ ఇంట్లో కూడా ఇలాగే క్రికెట్ చూసారేమో అని అనుకుంటున్నాను అనమాట.
Okay.
అదేదో సరదాగా నేను వీడియో తీసానండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మేము క్రికెట్ చూసి ఎలా ఎంజాయ్ చేసామో పెట్టాను అనమాట. చూడండి చాలా బాగుంటుంది. చూడండి మా హర్షు, మనీష్ వీళ్ళేమో ముల్తాని మట్టి ఇది రాసుకున్నారనమాట. అలా ఏదో సరదా సరదాగా స్పెండ్ చేసాం. ఆ సరదాగా ఉన్న వ్లాగ్ని మీకు పెట్టాను, మీరు చూస్తారని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, అసలు SRH batting తీసుకోవడం అది ఎంతవరకు కరెక్టో నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి.
ఏయో మళ్ళా
ఎందుకంటే వాళ్ళు మొన్న ఆడేటప్పుడు ఫస్ట్ బ్యాటింగ్లోనే ఎప్పుడు విన్ అవుతున్నారని చెప్పి వాళ్ళు పాపం బ్యాటింగ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నారు.
మా శైల డ్యాన్స్ వేస్తుంది. మా వాళ్ళు ఇక్కడ వేసుకున్నారు, అందుకు సైలెంట్ ఉన్నారు. వీళ్ళు ప్రొజెక్టర్స్, వీళ్ళు ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ Tej and Likki.
అదే బౌలింగ్ అని ఎంచుకుంటే వాళ్ళు గెలిచేవారేమో. కానీ వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ ఎప్పుడు కూడా సెంటిమెంటల్గా Win అవుతున్నారని చెప్పి వాళ్ళు అలాగా Set చేసుకున్నారు.
Come on.
కానీ వికెట్స్ టక్ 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 అని పడిపోయారండి. చాలా సూపర్ బ్యాట్స్మెన్ ఉన్నారు వాళ్ళందరూ, అయినా అవ్వలేదు. మొత్తం మీద KKR win అయిపోయింది.
కచమర్ ఉంది.
మేమందరం అప్పటికే భోజనాలు చేసామండి. తమ్ముడు, మరదలు, హర్షు, మా మేనకోళ్ళు ఉండిపోయారు అనమాట. వాళ్ళు తింటున్నారు. అలా ఒకవైపు మ్యాచ్ చూస్తూ మా ఫ్యామిలీ అంతా ఎలా ఎంజాయ్ చేసామో మీకు ఈ వ్లాగ్ సరదాగా పెట్టాను ఫ్రెండ్స్.
ఇలా ప్రాజెక్ట్ రెడీ చేసినందుకైనా పాపం SRH గెలవలేదురా.
చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
100 100 100 కొట్టండి కొట్టండి, మళ్ళీ క్లాప్స్ కొట్టండి.
Celebration. Yeah, SRH.
SRH century కొట్టింది.
చెప్పాను అదే మరి ఆడే తీసుకెళ్ళాడు.
But unfortunate, ఎప్పుడు కూడా ఒక ప్లేయరే మనకి సెంచరీ కొట్టేవారు SRH player. అందరూ కలిపి ఇప్పుడు సెంచరీ చేశారు.
అది గ్రేట్.
But still great.
ఎందుకు మీ అభిప్రాయం చెప్పండి. మీరు ఏది అసలు IPL ఏ ఫేవరెట్?
ఓకే చెప్పాను
SRH మొదటి నుంచి కూడాను.
ఎస్ఆర్హెచ్నా?
అంతే.
అదిగో అదిగో, six six, that is six, big six.
First six, First six అయినా ట్రై చేసాడు రోయ్.
Yeah, big six.
అందరూ ఆశ్చర్యంగా ఆశ్చర్యచకితులై చూస్తున్నారు.
లేదు లేదు, సిక్స్ సిక్స్ అవుతుంది.
అది నో నో నో, టూ వేసాడు.
2 ఇచ్చాడు.
అందుకని గ్రీజ్ పెట్టేసాడు, గ్రీజ్ పెట్టి క్యాచ్ పెట్టాడు.
కానీ ఏది?
తమ్ముడు నువ్వు ఎవరు ఫేవరెట్ రా?
SRH Yeah
SRH. అసలు ఫైనల్ వరకు వచ్చే వస్తుంది అనుకున్నావా?
అనుకోలేదు, కానీ అలాగ వచ్చిందంటే నిజంగా గ్రేట్.
ట్రై చేశారు బాగా.
గ్రేట్. అయితే కప్పు కొడుతుంది అంటావా? కప్పు కొడుతుంది అంటావా?
చూడాలా, ఇక్కడ ఫేవర్గా కోల్కతా కొంచెం ఫేవర్గా ఉంది మరి, అందువల్ల మరి కష్టం.
అగైన్ అగైన్
ఎటు వెళ్తుందో లక్. ఇప్పుడు లక్
దాన్ని బట్టి
మళ్ళీ ఆడే వస్తాడు
బట్టి ఉందంటావా?
అంతే.
బ్యాటింగ్.
చెప్పలేం.
140.
ఆ!
ఎక్కువ ఛాన్సెస్ మరి కేకేఆర్.
కేకేఆరా? హుహు. షారుఖ్ ఖాన్ అయితే.
ఒక 30కి 130, 140కి వెళ్ళిపోతే టఫ్ అవుతుంది.
ఎస్ఆర్హెచ్.
ఓడిపోతారు కానీ వాళ్ళకి కూడా టఫ్ ఇచ్చి అది అది
తప్పిస్తారు, భయపడతారు వాళ్ళు, భయపిస్తారు.
ఎస్ఆర్హెచ్ కెప్టెన్ అయితే గ్రేట్ ప్లేయర్ అంటారు.
యా.
మరి దీనికోసం మన తేజస్ ఏం చెప్తారట.
తేజు, ఏంట్రా?
ఒక్కొక్క ప్లేయర్ కోసం చెప్తారు.
నో కామెంట్స్ అట.
Licky will tell something.
చెప్పండి రా. రే, మీరు ఎవరు ఫేవరెట్ రా మామూలుగా యాక్చువల్గా ఐపీఎల్లో?
ముంబై.
ముంబైయా? ఎందుకురా?
టుడే Today today.
Rohit Sharma.
Teju, నువ్వు ముంబైయేనా?
Yeah, Rohit Sharma.
Rohit Sharma. ఏ రే Manish, నువ్వేనా?
Always Rohit Sharma.
CSK.
Dhoni.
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 ఆహా. హర్ష, నువ్వు హర్ష?
చాలా పైకి కొట్టేసాడు.
ఐపీఎల్ ఎవరో తెలియదు అసలు, లేనే లేదా నీకు? ఓకే తమ్ముడు, SRH, Satyababu SRH.
ఏ Cristiano Ronaldo.
Juhi Chawla.
Yeah, Juhi Chawla also there.
KKRK Brad. అదేంటి అలాగా?
మరి.
Again good fielding.
అయినా వచ్చాడు Again field.
Single తీసాడు, యా.
వికెట్ కీపర్ కన్నా ఆడిపోయేస్తున్నాడు రా.
అసలు అందరూ యాక్చువల్గా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనుకున్నారు కదా పక్కా, కానీ కేకేఆర్ వెళ్ళిపోయింది.
కానీ ఇప్పుడు కూడా గెలడానికి ఎస్ఆర్హెచ్కే ఛాన్సెస్ ఎక్కువ.
ఛాన్సెస్ ఉన్నాయా?
యా,
హోప్ ఎక్కువ ఉంది అయితే.
స్పిన్ స్పిన్ బాగా పనిచేయాలి మరి.
వాళ్ళు ఎందుకంటే అభిషేక్ ఇప్పుడు ఫామ్ లో ఉన్నాడు బౌలర్గా, వాడు మూడు వికెట్లు తీసేస్తాడు.
ఆ, ఆహా. ఆ,
తర్వాత మిగతా బౌలర్స్ మన కెప్టెన్ ఉన్నారు కుమిన్స్,
ఆ, ఆ.
అది
కుమిన్స్ ఒక నాలుగు వికెట్లు తీసుకుంటాడు.
లేదు ఆపేస్తా.
మ్హూ.
అలాగే మిగతా వాళ్ళు కూడా చేసి
బాబా.
అక్కడ పంది ఉంది డాడీ మంచిగా.
మనకి అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు కూడా.
అవకాశాలు ఉన్నాయి అయితే.
Yeah,
ఆ.
రానిరా.
అయితే ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ హోప్గా ఉన్నారు, hope.
SRH fans still hoping.
అమ్మ పోతురా బాబు, పంది కూడా కాదు.
ఆ,
ఫైనల్ చాలా టఫ్గా ఉంటుంది,
అడుగు అడుగు పంది.
ఆహా.
కమిన్స్ కూడా
ఎంటర్టైన్ చేస్తుంది.
ఎంటర్టైన్
ఊహించింది జరగదు, జరగదు, మిరాకల్ అవుతుంది.
జరుగుతుందా? మెరాకిల్ ఉంటుంది అంటారా? ఆహా. చూద్దాం అయితే.
దానికి ఏకీభవిస్తారు.
ఆహా.
ఫర్ ఎగ్జాంపుల్ మన తేజేష్,
నెక్స్ట్
<laughs>
లిఖిత్,
రెండు ఓవర్లు
అవునా?
మనీష్ అండ్ అక్కడ హర్షిత
ఏమో.
ఆ.
అండ్ మిస్టర్ నాగు and Swapna and
ఆ, మీరు వీళ్ళంతానా? ఆ. అసలు ఇంకో విషయం ఏంటంటే గ్రేట్, మీరు గమనించారా? మన టీవీ కాదు ఇది, ప్రొజెక్టర్. ఇంత పెద్ద ప్రొజెక్టర్ని అరేంజ్ చేశారు మన గై.
yeah, so దీన్ని ఎవరైతే అరేంజ్ చేశారో వాళ్ళందరికీ అందరూ చెప్పట్లు, ముందు చెప్పట్లు.
క్లాప్సా? అదే, హ్యాట్స్ Off, hats off.
ఎవరు ఎవరు అరేంజ్ చేశారు?
అక్కడిగా డాడీ అండ్ తేజు
అవుట్.
అంతే అంటారా?
అవుట్రా.
ఏరా తేజు, ఇవాళ బెట్టలు బాగా కట్టుంటారా? ఆ, ఎవరు ఎవరు బాగా గెలుస్తారని బెట్టలు కట్టుంటారు?
పేపర్ మీద.
రెండు మ్యాచ్ల మీద బాగా బెట్టింగ్లు కాసింది.
నార్త్ వాళ్ళంతా కేకేఆర్ గెలుస్తారని, మన సౌత్ వాళ్ళంతా ఎస్ఆర్హెచ్ గెలుస్తారనా?
బాగా కాసి ఉంటారు.
అయినా గ్రౌండ్ కూడా మొత్తం అంతా మనోలే, ఇదే వీళ్ళే ఉన్నారు,
అవుటే అవుట్ అవుటే
ఓడి.
ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఉన్నారు.
అవుట్.
ఏ అవుట్ రా.
అయ్యయ్యో, ఎస్ఆర్హెచ్ బ్యాడ్ లక్. వికెట్స్ అలా పడుతూనే ఉన్నాయి. మా వాళ్ళు డేలా పడిపోతూ చూస్తున్నారు అంతానా?
సో అలా వికెట్లు అలా పడుతూనే ఉన్నాయి. And again out.
Sorry,
అయ్యయ్యా! ఎవరికి బర్త్డే?
happy birthday to
birthday to you. ఈడికా?
Happy birthday Naren.
ఓహో! ఓకే. నరేనా? ఎలా చేసారా? ఇది బౌలింగ్ పిచ్చేమో కదా!
అయ్యో, నెక్స్ట్ బౌలర్లు సిక్స్లు కొడతారు.
అయితే మీరు ఇప్పుడు ఇవాళ టాస్ SRH గెలిచింది.
యా,
వీళ్ళు బ్యాటింగ్ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చాలా పొరపాటు.
కదా! ఫస్ట్ బౌలింగ్ తీసుకొస్తే బాగుండదు అనిపించిందా?
అవును,
వాళ్ళు బ్యాటింగ్ తీసుకోవడానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే మొన్న లాస్ట్ మ్యాచ్ వాళ్ళు గెలిచారు కాబట్టి ఈసారి తీసుకుంటారు కాన్ఫిడెంట్గా అనుకున్నారు.
ఆ కాన్ఫిడెంటా?
బట్ లాస్ట్ టు లాస్ట్ మ్యాచ్ ఒకటి ఓడిపోయారు వీళ్ళు, అది గుర్తు లేదనుకుంటాను.
ఆహా! ఆ! అదా?
మరి లేదంటే మన తేజ్ బాబు కానీ అలాగే మన మిగతా మన ఆడియన్స్ ఎవరు సపోర్ట్ చేసి ఉంటారు, చెప్పుంటారు.
ఆ! లిక్ ఆ! అందుకు అందుకు
అందుకు వాళ్ళు తప్పుగా బ్యాటింగ్ తీసుకున్నారు, అది కూడా ఒక కారణం.
బ్యాటింగ్ తీసుకున్నారా? ఆ!
బట్ స్టిల్ ఇంకా 2 ఓవర్లోనే మనకి ఇంకా భువనేశ్వర్ ఉన్నాడు, భువనేశ్వర్ కూడా సిక్స్లు కొడతారు.
ఇంకా అయినా పర్లేదంటారు. ఆ!
సో ఈ 2 ఓవర్లు ఏమైనా మరి వీళ్ళు చేస్తే మనకి స్టిల్ అవకాశాలు ఉన్నాయి.
చూడాలా? ఉన్నాయా? తమ్ముడు నువ్వు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకోవడం ఎంతవరకు రైట్?
ఇంతవరకు మరి SRHకి ఫస్ట్ బ్యాటింగ్ కలిసి వస్తుందని అనుకున్నాం.
ఆ!
మరి లాస్ట్ మ్యాచ్లో ఏమి ఎంత అవుతుందని అనుకున్నారు, కానీ బ్యాడ్ లక్ అనుకున్నది జరగవు కదా, అలాగా అనుకోకుండా మరి జరిగింది.
అంతే అంటావా? ఆ! ఆ! హ్మ్. డెసిషన్ సరిగా
ఆడితే సూపర్ అని అంటారు, ఆడకపోతే ఇంకా ఇలా ఉంటుంది అంతే.
ఆ! వేస్ట్ అంటారు.
ఈరోజు అలా వికెట్లు పడిపోవడం మరి ఎందువల్ల అర్థం అవట్లేదు.
టాలెంట్‌తో పాటు చిన్న ఒక పైసా లక్ కూడా ఉండాలంటావా? అంతేనా?
మరి లక్ లేకపోతే అవ్వదు కదా.
హ్మ్. అది KKRకి మొండిగా ఉందంటావా?
నితీష్ కుమార్ హైదరాబాద్.
ఒరేయ్!
Okay, I think really so it's a great and ఇటువంటి ప్రాజెక్ట్ I think ఈ మధ్య కాలంలో నేను ఎప్పుడూ చూడలేదు.
అబ్బా! ఆడియన్స్ అందరూ Great. చాలా బాగుంది కదా!
సో మన రూమ్లోని ఎక్సలెంట్గా అరేంజ్ చేశారు.
ఎక్సలెంట్. ఏసీ రూమ్‌లో హ్యాపీగా కూర్చొని భోజనాలు చేస్తూ
ఏసీ రూమ్లోని హ్యాపీగా కూర్చొని చూస్తూ సినిమా థియేటర్ ఫీలింగ్లోని చూస్తున్నాం.
చూస్తున్నాం.
అండ్ ఇది ఒక క్రికెట్ కాదు, మూవీస్ కూడా
వీడికి ఎక్కువ వికెట్లు పడినట్టున్నాయి.
పనిచేస్తది.
అలాగే మన మిగతా దీనికి కూడా మనం చూడొచ్చు.
ఆ!
ఇది చాలా very very good idea by Licky and Teju, and very very good.
కానీ కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మన SRH గెలిస్తే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం.
SRH కలిసి ఉంటే, అదే కలిసి ఉంటే అంటే బాగా చేసి ఉంటే ఇప్పుడు గెలిచే అవకాశాలు ఉన్నాయి, కాదని ఏం లేదు.
పక్కా తెలిసిపోతుంది కదా! ఎలాగైనా కొట్టేస్తారు. వాళ్ళు జిడ్డుగా ఆడినా గెలిచేస్తారమ్మా.
యా, ఎందుకంటే ఒక వికెట్
స్కోర్
మేము మిగతా మ్యాచ్ మా ఇంటి దగ్గర చూస్తాం.
పడుకుంటేనే గెలిచేస్తారట. ఆ మ్యాచ్ మన అవసరమైనా.
మీరు మాత్రం కూర్చొని SRHని గెలిపించే ప్రయత్నం చేయండి. Okay?
Okay okay done.
Okay, bye bye guys.
Okay, bye bye bye.
Bye bye. Bye రా daddy. Bye Swapna. Bye Harshu.
ఉంటా.
Bye bye.
ఇలా అండి SRH batting అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోయాం అనమాట. మా చెల్లెల కారులో బయలుదేరిపోయామండి. SRH గెలిచేలా ఉంటే, అదే గెలుస్తుందని హోప్స్ ఉండేలా ఉంటే, బ్యాటింగ్ వాళ్ళు బాగా చేసేలా ఉంటే ఒకవేళ ఉండేవాళ్ళమేమో, నైట్ మార్నింగ్ వచ్చేవాళ్ళమేమో. కానీ ఇంకా SRH batting పోయింది, KKR win అవుతుంది ఇంకా ఎందుకని చెప్పేసి ఇంకా ఉదయాన్నే కూడా లేవలేము, ఇంకా రాత్రి వెళ్ళిపోదామని బయలుదేరిపోయి వచ్చామండి. మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి అంటే ఇలాగే టీవీ ముందు కూర్చొని క్రికెట్ చూస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో లాగే మీ ఇంట్లో కూడా మీరందరూ కలిసిమెలిసి ఆ క్రికెట్ చూసారని నేను అనుకుంటున్నాను. అవును కదండి, ఎందుకంటే SRH కాబట్టి మనం అందరం కూర్చొని చూస్తాం. కానీ SRH గెలిస్తే బాగుండేదని అనిపించింది. ఓకే, ఏదైనా ఇంకా మనం ఏం చేసేది లేదు కదా, ఇలా చేసామండి. ఇలా అనమాట నేను ఈ వ్లాగ్ అందుకే అదే సరదాగా పెట్టాను. Bye bye friends, thank you so much.